అందరికీ నమస్తే. మంత్రివర్గ విస్తరణ ఉన్న ఫలంగా వాయిదా పడ్డది. సరే, వాయిదా పడ్డది అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అదే ఎందుకు వాయిదా పడ్డది అనేది ఇంపార్టెంట్. అంతా అయిపోయింది. నలుగురికి మొత్తం 6 ఖాళీలు ఉన్నాయి. దానిలో 4 స్థానాలు భర్తీ చేయాలని ప్లాన్ జరిగింది. అసలు ఈ మంత్రివర్గ విస్తరణ ప్లస్ పీసీ చీఫ్ కోసమే కదా మొన్నటిదాకా పోయి 5 రోజులు ఆనే ఉండొచ్చిర్రు cm revanth reddy గారు ఇంకా కొంతమంది లీడర్లంతా. మనకు బయటికి కనిపించేదేమో కేంద్ర మంత్రులను కలిసినాం, కేంద్ర మంత్రులను కలవడానికి ఎంపీలు సరిపోతారు. 8 మంది ఎంపీలు ఉన్నారు కదా కాంగ్రెస్కి, వాళ్ళు కేంద్ర మంత్రులను కలిసి వాళ్ళకి వినతి పత్రాలు, విజ్ఞాపన పత్రాలు మొత్తం ఇవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే వీళ్ళ విజ్ఞప్తి పత్రాలు ఎట్లా ఇచ్చిందో తెలుసా? ఆ మంత్రులు కనీసం బాధ్యతలు కూడా తీసుకోకముందే కేంద్ర మంత్రులుగా వాళ్ళు ఇంకా మొత్తం కుర్చీ ఆడ ఉంది, చాట ఆడ ఉంది కూడా చూసుకోలే వాళ్ళు. కాకముందు 20 విజ్ఞప్తి పత్రాలు ఇస్తారట. అట్లా సాధ్యమేనా? ఇప్పుడు ఈడనేమో 6 మంత్స్ అయ్యింది, 7 మంత్స్ అయింది గవర్నమెంట్ వచ్చి, ఇంకా మా పెట్టి ఏడుందో తెలియదు, మా సీట్ ఏడుందో తెలియదు, మా కుర్చీ ఏడుందో తెలియదు, అప్పుడే మమ్మల్ని విమర్శిస్తారు అంటారు కదా. ఆడ వాళ్ళు కేంద్ర మంత్రులుగా బాధ్యతలు తీసుకొని వాళ్ళు కొంతమంది ఉన్నారు, తీసుకొని వారం రోజులు కూడా కాలేదు. వాళ్ళకి విజ్ఞప్తి పత్రాలు ఎన్నికంటే 5 రోజులు ఉన్నారంట వీళ్ళు. ఎంపీలు సరిపోరు అయ్యనికే, ఎంపీలు డమ్మీలా? 8 మంది ఎంపీలు ఉన్నారు కదా కాంగ్రెస్కి వినతి పత్రాలు ఇవ్వాలంటే. ఇంకా బీజేపీ వాళ్ళు ఉన్నారు, 8 + 8 16 మంది పోయి ఇవ్వచ్చు కదా వినతి పత్రాలు. ముఖ్యమంత్రి పోయి 5 రోజులు ఉండాలన్నా అక్కడ, మంత్రులు పోయి 5 రోజులు ఉండాలన్నా, మొత్తం ఫ్యామిలీ మా క్యాబినెట్ ఫ్యామిలీ అంతా పోయి. అందుకే మనకు బయటికి కనిపించిందేమో వినతి పత్రాలు, కానీ లోపల జరిగింది ఏంటంటే మంత్రివర్గము, పీసీ చీఫ్, ఈ రెండు విషయాల గురించి బాగా చర్చోపచర్చలు జరిగినా ఒక కొలిక్కి రాలేదు. లాస్ట్కు ముఖ్యమంత్రి గారు నిన్న బుధవారం నాడు ఢిల్లీకి పోయారు మళ్ళీ, అయినా కూడా కొలిక్కి రాలేదు. ఎందుకు కొలిక్కి రాలేదంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇక్కడ revanth reddy గారు ఇచ్చిన ఒక లిస్టు, నిజానికి ఇక్కడ హైకమాండ్ ఏం చేసిందంటే అంతకుముందు revanth reddy ఏం చెప్తే అదే, revanth reddy బలి వచ్చిందని అంటే ఆ బల్లే వచ్చిందని వాళ్ళు అవతల. లోక్సభ ఎలక్షన్స్లో ఎప్పుడైతే మామ్నార్ సీటు పోయిందో, సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి పోయిందో, 8కి మాత్రమే కాంగ్రెస్ ఎప్పుడైతే పరిమితమైందో, revanth reddy ఏరి కోరి ఎక్కడైతే టికెట్ ఇస్తే అవన్నీ కూడా ఎక్కడైతే ఓడిపోయినాయో అప్పుడు హైకమాండ్ కొంత మేల్కొని ఇట్లా కాదు, ఓన్లీ revanth reddy నమ్ముకుంటే పని కాదని చెప్పి మిగతా వాళ్ళని కూడా వాళ్ళ కన్సర్న్లు తీసుకునే ప్రయత్నం చేసిండు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు 4-5 రోజుల నుంచి ఢిల్లీలోనే ఉండి మొత్తం దీని మీదే వ్యవహారం. అసలు revanth reddy ఇచ్చిన లిస్ట్ ఏంది, అంతకుముందు revanth reddy వీళ్ళెవరితో కన్సర్న్ లేకుండా, వీళ్ళెవరితో సంబంధం లేకుండా లిస్ట్ ఇచ్చేవాళ్ళు. ఆ లిస్ట్ అక్కడ యాక్సెప్ట్ చేసేవాళ్ళు మొన్నటిదాకా పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు వరకు. అభ్యర్థుల విషయంలో అట్లే అయింది. ఈ సికింద్రాబాద్ దాన నాగేందర్ ఇచ్చుడు, సునీతా లక్ష్మారెడ్డి గారు, సునీతా మహేందర్ రెడ్డి గారికి మల్కాజ్గిరిలో ఇచ్చుడు, ఆయన రంజిత్ రెడ్డిని చేర్చుకొని చేవెళ్ల ఇచ్చుడు, ఇవన్నీ కూడా one side only Revanth Reddy గారు మాత్రమే నిర్ణయం తీసుకొని ఇచ్చిరని చెప్తున్నారు వాళ్ళు. అవన్నీ ఓడిపోయారు. ఆదిలాబాద్ కూడా ఓడిపోయారు.
మామనార్ కూడా ఓడిపోయారు. ఇట్లా ఉన్నాయి అన్ని ఓడిపోయిన అన్ని కూడా revanth reddy కోటాలో వేసేసిండ్రు ఆల్రెడీ. అయితే ఇక్కడ ఏమైందంటే revanth reddy ఏం చేస్తున్నాడంటే కొత్త కొత్త పేర్లు అసలు బయటికి కూడా తెలియదు, ఆ పేర్ల లిస్ట్ ఇచ్చిండట ఢిల్లీకి. ఇగో వీళ్ళు మంత్రులని. ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి పేరు నడుస్తూనే ఉంది కదా. రాజగోపాల్ రెడ్డి భువనగిరి ఇన్ఛార్జ్గా ఎంపీగా పనిచేసిండ్రు, ఎంపీ ఎలక్షన్స్లో ఇన్ఛార్జ్గా పనిచేసిండ్రు. చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపియు నీకు మంత్రి ఇస్తా అని చెప్తే ఆయన గెలిపించే ప్రయత్నం చేసిండు, గెలిచిండు. ఇప్పుడు ఆయనకు మంత్రివర్గం తీసుకోవాలని చెప్పి అదొక పేరు పెట్టిండు. ఇది ఎనికైనా ఇది తీసుకొని తెలియదు. కొత్తగా గుత్తా సుఖేందర్ రెడ్డి పేరు తెర మీద తీసుకొచ్చిండు revanth reddy. గుత్తా సుఖేందర్ రెడ్డి మండలి చైర్మన్గా పనిచేస్తున్నారు. రేపో మాపో ఆయన మీద అవిశ్వాసం పెట్టే ఆలోచనల బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్సీలతో బేరసారాలు కుదురుతలేవు. ఎమ్మెల్సీ వాళ్ళకు 10 మంది ఉన్నారు కాంగ్రెస్ మొత్తం కలిసి, ఎంఐఎం సపోర్ట్తో కలిసి. వాళ్ళకి ఇంకా 11 మంది ఎమ్మెల్సీలు కావాలి. దానికోసమని రకరకాల వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి. అది ఏమవుతుందేమో ముందు గుత్తా సుఖేందర్ రెడ్డిని తీసుకొచ్చి మినిస్టర్ చేయాలి అనేది revanth reddy ప్లాన్. మరి దగ్గర బంధువానా లేకపోతే ఇంకేందో తెలియదు. ఎందుకంటే లేకపోతే కోమటిరెడ్డికి చెక్ పెట్టాలని కూడా తెలియదు. ఇక్కడ కోమటిరెడ్డికి ఉత్తమ్ కుమార్ చెక్ పెట్టాలని బహుశా గుత్తా సుఖేందర్ రెడ్డిని తీసుకొస్తున్నారేమో అని ఒక చర్చ కూడా ఉంది. వాళ్ళు అపోజ్ చేస్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి బ్యాచ్. వాళ్ళంతా గుత్తా సుఖేందర్ రెడ్డి కిందకి ఇచ్చుడు, బాలునాయక్ ఇద్దాం నల్గొండలు ఇవ్వాలంటే. రాజగోపాల్ రెడ్డి కూడా అవసరం లేదంటున్నారు. రాజగోపాల్ రెడ్డి కూడా వద్దు, ఎందుకంటే ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అన్న మంత్రి ఉన్నాడు కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఇవ్వద్దు, నల్గొండలో బాలునాయక్ ఇద్దాం. అసలు లంబాడ సామాజిక వర్గం లేని మంత్రివర్గం ఇప్పటిదాకా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా లేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా లేదు. లంబాడ సామాజిక వర్గం నుంచి బాలునాయక్ ఉన్నాడు, దేవరకొండ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే, ఆయనకి ఇవ్వాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళందరూ కూడా రికమెండ్ చేస్తున్నారు. ఈయన ఇచ్చిన లిస్ట్ ఏమో ఇది నల్గొండ, వీళ్ళు ఇచ్చిందేమో బాలునాయక్. అంతకుముందు ఏ లిస్ట్ ఇస్తే ఆ లిస్టే అవుతుండే, ఇప్పుడు అవన్నీ చర్చలు అయ్యేసరికి ఏమేమో అవుతున్నాయి. వివేక్ వెంకటస్వామి ఆదిలాబాద్ కోటాలో వివేక్ వెంకటస్వామికి ఇవ్వాలని చెప్పి revanth reddy, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా కదా, వివేక్ వెంకటస్వామి కోసం ఒక సీట్ తీసి పక్కన పడేసినారు revanth reddy గారు. వీళ్ళు ఏం చేశారంటే శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళందరూ ఏం చేశారంటే ప్రేమ్ సాగర్ రావుని తెర మీద తీసుకొచ్చారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీలో ముగ్గురు టికెట్లు ఇచ్చారు. మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు 3 టికెట్లు, ముగ్గురు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఉన్నారు. పెద్దపల్లి ఎంపీ వాళ్ళ ఫ్యామిలీయే, బెల్లంపల్లి ఎమ్మెల్యే వాళ్ళ ఫ్యామిలీయే, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు. ఈ ముగ్గురు ఉన్నాక మళ్ళీ మంత్రి పదవి ఇప్పించాలని చెప్పి revanth reddy గారు ఊలిరుతున్నారు. వీళ్ళేం చేసినారంటే ప్రేమ్ సాగర్ రావుని తెర మీద తీసుకొచ్చారు మంచిర్యాల. వెలమ సామాజిక వర్గానికి ఒకటి జూపల్లికి ఇచ్చారు, ఇంకొకటి ఇవ్వచ్చు, అది ప్రేమ్ సాగర్ రావుకి ఆదిలాబాద్ కోటాల. ఎందుకంటే ఆదిలాబాద్ కోటాలు ఇప్పటిదాకా ఇవ్వలేదు. నిజామాబాద్ కోటాలో సుదర్శన్ రెడ్డిని తెర మీద తీసుకొచ్చిండు. సుదర్శన్ రెడ్డి మొత్తం ఇప్పుడు revanth reddy వెనకనే తిరుగుతున్నాడు. నిజానికి సుదర్శన్ రెడ్డికి ఉన్నంత ఎక్స్పీరియన్స్ కాదు revanth reddy గారి అది వ్యవహారం. కానీ ఆయన వెనక ఈయన తిరుగుతూ ఉన్నాడు, చేరికలు అదాని ఇదని రోజు పొద్దుగా లేస్తే ఆయన్ని తిరుగుతున్నాడు, revanth reddy ఇంటిగానే ఉంటున్నాడు సుదర్శన్ రెడ్డి నిజామాబాద్ కోటాల. నిజామాబాద్ కోటాలో ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేరా, వేరే వాళ్ళకి ఇవ్వలేమా, సుదర్శన్ రెడ్డి కిందకి వాళ్ళు. సుదర్శన్ రెడ్డి విషయంలో కొంత సీనియర్స్ కూడా, ఆయన కూడా సీనియర్ కాబట్టి కొంత కన్సర్న్లో ఉన్నారు, సుదర్శన్ రెడ్డికి ఇవ్వడంలో తప్పేం లేదని. కానీ మళ్ళీ రెడ్డిలకి ఎక్కువ అయితే కదా, రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ అవుతున్నది సామాజిక వర్గాలు లెక్కలు తీస్తే రెడ్డికి ఎక్కువ ఇస్తే అది ఇంకా ప్రమాదం అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇంకా మెదక్ది మాత్రం చాలా విచిత్రమైన పంచాయతీ నడుస్తుంది. సడన్గా ఏమైందంటే వాకిటి శ్రీహరి ముదిరాజ్ మక్తల్ ఎమ్మెల్యే, ఒకవేళ ముదిరాజులకు ఇవ్వాలనుకుంటే ఒక మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే నాలుగే వీళ్ళు ఇచ్చేది, రెండుగా బీఆర్ఎస్ వాళ్ళ కోసం పక్కన పెడతారంట. ఆ ముదిరాజు వాకిటి శ్రీహరి ఒక్కరే గెలిచిండ్రు కాంగ్రెస్ నుంచి, ఆయనకి ఇవ్వాలని సీనియర్స్ అందరు కూడా రికమెండ్ చేసిండ్రు. ఎందుకంటే ఆ విషయం రేవంత్ రెడ్డి గారే నీలం మధు మెదక్ ఎంపీ క్యాండిడేట్ కాంగ్రెస్ క్యాండిడేట్ ప్రచారంలో చెప్పింది కాబట్టి ఆయనకి ఇవ్వాలని వీళ్ళంతా రికమెండ్ చేస్తే రేవంత్ రెడ్డి గారు ఏం చేసినట్టు నీలం మధునే తెర మీద తీసుకొచ్చిండు. ఆయనకి ఎందుకు, సొంత జిల్లా కదా, సొంత జిల్లాలో ఆల్రెడీ జూపల్లి గారు సీనియర్ కాబట్టి మంత్రి పదవి ఇచ్చిండ్రు. ఈ జూనియర్కి మళ్ళీ మంత్రి పదవి ఇస్తే కాంపిటీషన్ అవుతారనో లేకపోతే సొంత జిల్లాల ఇంకొకరికి మంత్రి పదవి ఇవ్వడం రాజకీయంగా ఇబ్బంది అవుతుంది అనుకున్నారు, తెలియదు. ఆయన వద్దు, నీలం మధుకి ఇవ్వాలి, నీలం మధుకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన లిస్టు. ఇక్కడ ఇట్లా ఉంది లిస్టు, ఇక్కడ ఇట్లా ఉంది లిస్టు. ఈ రెండింటి మధ్య పొంతన కుదురుతలేదు. ఇక్కడనేమో సామాజిక వర్గాలు చూస్తున్నారు, ఓ బీసీ, ఓ ఓసీ, ఓ ఎస్టీ, ఇట్లా ఈ సామాజిక వర్గాలు కనిపిస్తున్నాయి. ఇక్కడనేమో గుత్తా సుఖేందర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, నీలం మధు ఇట్లాంటి పేర్లను ఇక్కడ తెర మీద తీసుకొచ్చేసిండ్రు. మొత్తం ఉత్తమ్ కుమార్ రెడ్డి చక్రం తిప్పిండు అనేది ఒక చర్చ నడుస్తుంది. ఢిల్లీలో ఉన్న ఒకరిద్దరు కాంగ్రెస్ లీడర్తో మాట్లాడితే ఇదంతా కరెక్టే, ఢిల్లీలో అంతకుముందు రేవంత్ రెడ్డి చెప్పినవన్నీ నమ్మేవాళ్ళు ఇప్పుడు నమ్ముతలేరు, కాబట్టి మళ్ళీ సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ సీనియర్లతో మాట్లాడితే వాళ్ళు సపరేట్ లిస్టులు ఇచ్చిండ్రు. అసలు రేవంత్ రెడ్డి ఇచ్చిన లిస్టు చూసి వీళ్ళంతా పరిచయం అయిపోయినారు, ఏంది ఈ పేర్లు ఇట్లా ఉన్నాయి, అసలు ఎక్కడ చర్చ కూడా రానివి, ఎక్కడ ఏ సోషల్ మీడియాలో ఏ పేపర్లో కూడా కనీసం ఊహ కూడా అందరూ ఈ పేర్లు గుత్తా సుఖేందర్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తారని ఎవరు ఊహిస్తారు, నీలం మధు ఈ కాంపిటీషన్ ఉన్నారని ఎవరు ఊహిస్తారు, ఇప్పటిదాకా రాని పేర్లు ఇవన్నీ. కానీ వీళ్ళ పేర్లు రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం, వీళ్ళంతా ఆబ్జెక్షన్ చెప్పడంతో వాయిదా పడ్డది. ఇంకా ఈ పట్ల లేదు. అమావాస తర్వాత ఆషాఢం పోతే తర్వాత ఇప్పుడు ఆగస్టు తర్వాత మళ్ళీ మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చెప్తున్నారు. Please subscribe Signal TV.